శ్రీకూర్మనాథుడు త్రిమూర్తులలో స్థితికారకుడు, లోక సంరక్షకుడని శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. కుడ్య చిత్రాల పుస్తకావిష్కరణలో భాగంగా ఆయన ఆలయాన్ని సందర్శించి మాట్లాడుతూ, శ్రీమన్నారాయణుడు అనేకానేక అవతారాలు ధరించారని, వాటిల్లో విశిష్ట ప్రభావం కలిగినవి దశావతారాలని, ఈ దశావతారాలలో రెండవది అయిన కూర్మావతార ఆలయం జిల్లాలో ఉండడం వల్ల ఈ క్షేత్ర విశిష్టతను సందర్శించానన్నారు.
జీవనం చతుషోదశ లక్ష్మీరాష్ట్రస్య ముఖేతయామాసగం
లోకనాథ స్వామి, కూర్మనాథుడు రెండు క్షేత్రాల్లో ఇదొక క్షేత్రమని, పద్మ, కూర్మ, అగ్ని, విష్ణు పురాణాలలో ఈ క్షేత్ర ప్రస్తావన ఉందని, ఈ అవతార ఆవశ్యకతను విశదీకరించే గాథ వేదకాలం నాటిదన్నారు. దేవశిల్పి విశ్వకర్మ శ్రీ కూర్మనాథునికి తొలి ఆలయాన్ని నిర్మించారని, క్షేత్ర పాలకులుగా పంచలింగ క్షేత్రాలను ప్రతిష్ఠించారని గుర్తు చేశారు.
ధ్రువస్తిష్ఠా విజాజలే యస్త్వా సర్వావ విషస్త్వా సర్వావాంచందో భద్రాష్టమది ప్రశదో ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగదో ధ్రువాహ పర్వదామే ధ్రువో రాజా విషామయం యహైవైది మహావ్యధిష్టాః పర్వత ఇవావిచాచలిః ఇంద్రయేహ ధ్రువస్తి.
ధన్యవాదాలు. పుస్తకాన్ని సభా వేదికల మీద ఆశీనులైనటువంటి అతిథులందరికీ గౌరవ అతిథి చేతుల మీదుగా అందించవలసిందిగా కోరుతున్నాం. ఆ మ్యూరల్స్ ఆఫ్ ట్రీ.
అందరూ మన రాష్ట్ర నలుమూలల నుండి కూడా ఈ చిత్ర కళాకారులు, ప్రేమికులు రావడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే శ్యామ్ సుందర్ గారు చాలా క్లుప్తంగా నీట్గా అన్నీ చెప్పారు. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడం, అలాగే ఎన్నో దశాబ్దాల కిందట పై దేశస్తులు వచ్చి మన శిల్ప కళాకారుల యొక్క ఘనతని చాటి చెప్పడం అంటే అది మన భారతదేశ చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయం. దాన్ని కాపాడుతూ భావితరాలకు అందించాల్సిన బాధ్యత కూడా మనపై ఉంది. అయితే నేను ఎప్పుడు కూడా, ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాలో మన ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో అతి ప్రాచీనమైన దేవాలయంలో శ్రీకూర్మనాథ స్వామి దేవాలయం ఒకటి. దురదృష్టవశాత్తు దీనికి అంత డెవలప్మెంట్ జరగలేదు. అయినప్పటికీ దీన్ని నేను ఇంతకుముందు ఎమ్మెల్యే కాకముందే నేను అక్కడ గర్భగుడిలో దండం పెట్టుకుంటుంటే మన దాసుబాబు గారు చెప్పారు, ఇది ఇక్కడ మేము ఏ కైంకర్యాలు చేయాలన్నా ఇదే కారిపోతుందని. అంటే అప్పటికి మాకు విశాఖపట్నం పోర్టు రోడ్లో ఒక బ్రిడ్జ్ రిపేర్ చేస్తున్నాం, అది జరిగింది అనమాట. కొద్దిగా ఎక్స్పర్ట్స్ వచ్చారు ఇక్కడ నుండి, ముంబై నుండి. ఆ వర్కర్స్ తీసుకొచ్చి దీన్ని మొత్తం తీసి మళ్ళీ కాంక్రీట్, మైక్రో కాంక్రీట్ అని వేయించి దీన్ని బ్లాస్టింగ్ చేయించి మళ్ళీ ఆ పాత షేపే ఉండేటట్టు దాన్ని చేయించడం జరిగింది. ఆ రోజు నుండి నాకు ఎప్పుడు కూడా శ్రీకూర్మం వచ్చేటప్పుడు ఒక తపన ఏదైనా చేయాలని. అదృష్టవశాత్తు నేను ఎమ్మెల్యేగా గెలవడం, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా గెలిచి ఆయన కేంద్ర మంత్రి అవడం, అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర మంత్రి అవడం, తొలిసారిగా వాళ్ళు శ్రీకాకుళం అడుగుపెట్టే ముందు దారిలో వస్తుండగానే చెప్పారు, శ్రీకూర్మం ఎట్టి పరిస్థితిలో మనం డెవలప్ చేయాలని, అరసవల్లి శ్రీకూర్మాన్ని. దాంట్లో భాగంగా ఈ పుష్కరిణి ముందుగా డెవలప్ చేయడానికి కోసం ఇండిగో సంస్థ ద్వారా ఆల్రెడీ మనకి పది కోట్లు శాంక్షన్ అయ్యింది. అతి త్వరలో ఇక్కడ వర్క్ ప్రారంభించబోతున్నాం. ఆ పది కోట్లు కాస్త ఇరవై కోట్ల వరకు వెళ్ళేటట్లుంది. అత్యంత సుందరంగా ఈ ప్రాంతాన్ని ముందు తీర్చిదిద్ది అలాగే ఒక్కొక్కటిగా లోపలికి వెళ్దామని గతంలో ఏదైతే మన రాష్ట్రపతి భవన్, కొత్తగా కట్టిన పార్లమెంటు, దాని తాలూకా ఆర్ట్ డైరెక్టర్స్ అందరూ కూడా వచ్చి స్టడీ చేసి వెళ్ళడం. నేను మొన్న ఢిల్లీ వెళ్ళేటప్పుడు తొమ్మిది నుండి రాత్రి పదిన్నర వరకు మనకి ఇంతకుముందు లట్కర్ గారు కలెక్టర్గా చేశారు. ఆయన, నేను, రామ్మోహన్ నాయుడు గారు అందరూ కూర్చోవడం జరిగింది. తాబేళ్ళు వ్యవహారం వచ్చేటప్పుడు అశోక్ గజపతిరాజు గారు వచ్చారు, ఆయన కూడా మాట్లాడడం జరిగింది. మీరు కూడా ఈ బుక్స్ పలు దఫాలు నా దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే మళ్ళీ మన దేవాలయానికి మంచి రోజులు వచ్చాయనేది నాకు పూర్తిగా ప్రగాఢ విశ్వాసం కలుగుతుంది. ఈరోజు యాదృచ్ఛికంగా మళ్ళీ ఢిల్లీ నుండి ఒక టీం వచ్చి లోపల మొత్తం సర్వే చేస్తుంది, ఒక టీం ఆల్రెడీ. ఇప్పుడే ఒరిస్సా నుండి ఒక ఆయన, ఒక ఒక చరిత్రకారుడు వచ్చి ఇక్కడ ఉన్న లిపిని స్టడీ చేసి ఆయన ఆయన వచ్చి ఒక పక్క ఆయన చేస్తున్నారు. మీరు ఈ కుడ్య చిత్రాలు మళ్ళీ ఈ రూపంలో వేశారు, తప్పకుండా మీరు చెప్పినట్లు పైన అలాగే ఉంచుతూ కింద మళ్ళీ దాన్ని అక్కడ పెట్టేటప్పుడు దానికి ఈజీగా ఎవరైనా చూడడానికి అర్థమయ్యే విధంగా అక్కడ ఉంటుంది. ఆ పైదానికి కూడా లామినేషన్ చేయడమా ఏం చేయడం అనేది ఆర్కియాలజీ వాళ్ళతో ఆల్రెడీ మాట్లాడాం. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు మొన్న చైర్మన్ వచ్చేటప్పుడు ఇంకొక ఆయనతో పాటు ఒక డైరెక్టర్ కూడా వచ్చారు. ఆయన కూడా లెటర్ పెడితే వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్ కింద కూడా చేస్తామన్నారు. సో దాన్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలనేది కూడా స్టడీ చేసి తప్పకుండా దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ వీలైతే అదే కలర్స్ను మళ్ళీ ఏమైనా ఎక్కడైనా వాడకం ఉందా, దొరికే అవకాశాలు ఉన్నాయా లేదా అని ఒరిస్సా
ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి రథం వదిష్యామి సత్యం వదిష్యామి తద్భక్తారమవతు అవతు మాం అవతు భక్తారం. ఓం
ధ్రువం.
లక్ష్మీ సమేత శ్రీ కూర్మనాథ అనుగ్రహ ప్రాప్తి ద్వారా రాజగృహే రాజద్వారే సర్వదా దిగ్గులేవస్తు మహాలక్ష్మీ సమేత శ్రీ కూర్మనాథ.
గ్రేట్. అంటే వాళ్ళు ఇన్నోవేటివ్ తీసుకుంటారు. అంటే ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాకే వాళ్ళకి ఆలోచన వచ్చింది. ఇందులో నేను చేసిన గ్రేట్నెస్ ఏం లేదు.
కింద దిగు, కింద దిగు.